A P ప్రభుత్వ వాట్సాప్ నంబర్ నుంచి APSRTC బస్ టికెట్ ఇలా బుక్ చేసుకోండి. Book ticket A P S R T C in A P WhatsApp. Andhra Pradesh ప్రభుత్వం తన ప్రజా సేవలను డిజిటలైజ్ చేసి పౌరులకు మరింత అందుబాటులోకి తెచ్చింది. దాని తాజా కార్యక్రమాలలో వాట్సాప్ ఆధారిత పాలనను ప్రవేశపెట్టడం, ఇది నేరుగా వాట్సాప్ ద్వారా నూట అరవై ఒకటి ప్రభుత్వ సేవలను అందిస్తుంది. వాట్సాప్ ద్వారా APSRTC బస్సు టిక్కెట్లను సజావుగా బుక్ చేసుకునే సామర్థ్యం ఈ చొరవ యొక్క అత్యంత ఉపయోగకరమైన ఫీచర్లలో ఒకటి. మీరు తరచుగా Andhra Pradesh State Road Transport Corporation A P S R T C బస్సులను ఉపయోగిస్తుంటే, మీ టిక్కెట్లను బుక్ చేసుకోవడానికి మీరు ఇకపై కౌంటర్లు లేదా థర్డ్ పార్టీ యాప్లను సందర్శించాల్సిన అవసరం లేదు. మీరు ఇప్పుడు మీ APSRTC బస్ టిక్కెట్ను నేరుగా వాట్సాప్ ద్వారా కొన్ని సాధారణ దశల్లో బుక్ చేసుకోవచ్చు. మీరు వాట్సాప్ను ఉపయోగించి APSRTC బస్ టిక్కెట్ను ఎలా బుక్ చేసుకోవచ్చో మరియు ఈ కొత్త సేవ యొక్క ప్రయోజనాలను అన్వేషించండి. వాట్సాప్ ద్వారా APSRTC టికెట్ బుక్ చేసుకోవడానికి దశల వారీ గైడ్. వాట్సాప్ ఉపయోగించి APSRTC బస్సు టిక్కెట్ను బుక్ చేసుకోవడానికి ఈ సాధారణ దశలను అనుసరించండి. అధికారిక APSRTC వాట్సాప్ నంబర్ను సేవ్ చేయండి. APSRTC అధికారిక వాట్సాప్ నంబర్ తొమ్మిది వందల యాభై ఐదు కోట్ల ఇరవై మూడు లక్షల తొమ్మిదిని మీ ఫోన్ కాంటాక్ట్లలో సేవ్ చేసుకోండి. వాట్సాప్లో చాట్ని ప్రారంభించండి. వాట్సాప్ తెరిచి సేవ్ చేసిన నంబర్ తొమ్మిది వందల యాభై ఐదు కోట్ల ఇరవై మూడు లక్షల తొమ్మిది కోసం వెతకండి. సంభాషణను ప్రారంభించడానికి హాయ్ సందేశాన్ని పంపండి. APSRTC సేవలను ఎంచుకోండి. మీరు హాయ్ అని పంపిన తర్వాత విభిన్న ఎంపికలతో కూడిన మెను కనిపిస్తుంది. అందుబాటులో ఉన్న సేవల జాబితా నుండి APSRTC సేవలు పై క్లిక్ చేయండి. బుక్ టిక్కెట్ ఎంచుకోండి. బుక్ టిక్కెట్ ఎంపికపై నొక్కండి. ఇది మిమ్మల్ని వాట్సాప్లోని APSRTC ఆన్లైన్ బుకింగ్ పోర్టల్కి దారి మళ్లిస్తుంది. ప్రయాణ వివరాలను నమోదు చేయండి. మీ ప్రయాణం కోసం మూలం మరియు గమ్యస్థాన నగరాలను ఎంచుకోండి. మీకు ఇష్టమైన బస్సు రకాన్ని ఎంచుకోండి, ఏసీ లేదా నాన్ ఏసీ. సీటును ఎంచుకుని ప్రయాణీకుల వివరాలను నమోదు చేయండి. సీటింగ్ చార్ట్ నుండి అందుబాటులో ఉన్న సీటును ఎంచుకోండి. అవసరమైన వివరాలను అందించండి, వీటితో సహా పేరు, వయస్సు, మొబైల్ నంబర్, ఇమెయిల్ ఐచ్ఛికం, లింగం, సీనియర్ సిటిజన్ స్థితి వర్తిస్తే. చెల్లింపును పూర్తి చేయండి. చెల్లింపు పద్ధతిని ఎంచుకోండి, యూపీఐ, డెబిట్, క్రెడిట్ కార్డ్ లేదా నెట్ బ్యాంకింగ్.
వాట్సాప్లో చెల్లింపు ప్రక్రియను సురక్షితంగా పూర్తి చేయండి. మీ టికెట్ వివరాలను స్వీకరించండి. చెల్లింపు విజయవంతం అయిన తర్వాత మీరు స్వీకరిస్తారు. వాట్సాప్ ద్వారా టికెట్ నిర్ధారణ. బుకింగ్ వివరాలతో ఎస్ఎంఎస్. మీ టికెట్ ఇప్పుడు బుక్ చేయబడింది. మీరు మీ ప్రయాణ సమయంలో కండక్టర్కు వాట్సాప్ నిర్ధారణ సందేశాన్ని చూపవచ్చు. APSRTC వాట్సాప్ టికెట్ బుకింగ్ కోసం చెల్లింపు పద్ధతులు. APSRTC వాట్సాప్ బుకింగ్ల కోసం ఎస్బీఐ బహుళ సురక్షిత చెల్లింపు ఎంపికలను నిర్ధారించింది. డెబిట్ కార్డ్, క్రెడిట్ కార్డ్ చెల్లింపుల కోసం మీ వీసా, మాస్టర్ కార్డ్ లేదా రూపే కార్డ్లను ఉపయోగించండి. యూపీఐ చెల్లింపులు గూగుల్ పే, ఫోన్పే, పేటీఎం లేదా భీమ్ యూపీఐని ఉపయోగించి సులభంగా చెల్లించండి. నెట్ బ్యాంకింగ్ లావాదేవీని పూర్తి చేయడానికి మీ బ్యాంక్ ఇంటర్నెట్ బ్యాంకింగ్ సేవలను ఉపయోగించండి. చెల్లింపు పూర్తయిన తర్వాత మీ టికెట్ వివరాలతో పాటు మీకు నిర్ధారణ ఎస్ఎంఎస్ వస్తుంది. వాట్సాప్ ద్వారా APSRTC టిక్కెట్లను బుక్ చేసుకోవడం వల్ల కలిగే ప్రయోజనాలు. సౌలభ్యం: బుకింగ్ కౌంటర్లను సందర్శించాల్సిన అవసరం లేదు లేదా అదనపు యాప్లను డౌన్లోడ్ చేయాల్సిన అవసరం లేదు. కేవలం వాట్సాప్ ఉపయోగించండి. ఇరవై నాలుగు బై ఏడు లభ్యత: ఎప్పుడైనా, ఎక్కడైనా టిక్కెట్లను బుక్ చేసుకోండి. త్వరిత మరియు సులభమైన ప్రక్రియ: కొన్ని సాధారణ దశల్లో అవాంతరాలు లేని బుకింగ్ అనుభవం. సురక్షిత చెల్లింపులు: విశ్వసనీయ చెల్లింపు పద్ధతులను ఉపయోగించి నేరుగా వాట్సాప్లో చెల్లించండి. అదనపు ఛార్జీలు లేవు. Third party.
పదో తరగతి విద్యా.